ఇంతకుముందు మనం ఒక వీడియో చేసాము, రాయలసీమని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేస్తామనే మాట నిలుపుకునేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు బిగ్గెస్ట్ కంపెనీస్ని ఇన్వైట్ చేస్తుంది. దానిలో భాగంగానే ల్యాండ్ అలాట్మెంట్ కూడా రెడీ అవుతుంది అని చెప్పని చెప్పాం. అందులో ఒకటి రాకెట్స్ ప్రయోగించి రోదసియానానికి సంబంధించి స్పేస్కి సంబంధించి టెక్నాలజీని డెవలప్ చేసేటువంటి Skyroot కంపెనీ, ఇంకోటి హెచ్ఎఫ్సిఎల్ అంటే ఆయుధాలను తయారు చేసేటువంటి మన డిఫెన్స్ ల్యాబొరేటరీ, డిఫెన్స్ రీసెర్చ్ మీద కసరత్తు చేస్తున్నటువంటి సంస్థ. ఈ రెండింటికి ల్యాండ్స్ ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు పరిశ్రమలు కూడా రాయలసీమలో ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాలుగా చెప్పేటువంటి ఒక అనంతపురంలో కావచ్చు, చిత్తూరులో కావచ్చు, వీళ్ళకే ల్యాండ్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పాం. వాటిని రియాలిటీలోకి తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవోలు రిలీజ్ చేసింది. ఆ జీవోల సారాంశం ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ Skyroot Aerospace ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి సంస్థకి మనం ఆల్రెడీ దానికి సంబంధించి చెప్పాం. Skyroot ఏం చేస్తుంది ఏంటనేది ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ. రాబోయేటువంటి రోజుల్లో మీరు రాకెట్లు ప్రయోగించాలంటే కనుక ఇండియాలో ఇండిజినస్ క్రయోజెనిక్ ఇంజిన్ డెవలప్ చేసినటువంటి సంస్థ ఈ Skyroot అని చెప్పని చెప్పాం. సో అనేక కంపెనీలతో టైఅప్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఇది సక్సెస్ రేట్ అంటే ఒక ఏడేళ్లలో మంచి సక్సెస్ రేట్ సాధించినటువంటి సంస్థగా కూడా మనం తెలుసుకున్నాం. అదే ఆ సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అలాట్ చేసింది. Ind and com request M S Skyroot Aerospace Private Limited for allotment of three hundred acres land. So ఇది చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయంగా మనం చూడాలి. మూడు వందల ఎకరాల భూమిని ఈ సంస్థకి కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి జీవో ఇది, G O M S number one fifty five industries and commerce department నుంచి రిలీజ్ చేసినటువంటి జీవో. ఈ జీవో ఆధారంగా చూస్తే కనుక తిరుపతి జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి కొత్తపాలెం, బిఎస్పురం, అలానే రౌతు సురం సురాముల రౌతు సురాముల, బిఎస్పురం, కొత్తపాలెం విలేజెస్, ఈ మూడింటి పరిధిలోకి వచ్చేటువంటి మూడు వందల ఎకరాల భూమిని కేటాయించింది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇది integrated rocket manufacturing assembling testing and storage facility unit with an investment of four hundred crores and employment potential of three hundred persons. మూడు వందల మందికి ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించేటువంటి ప్రాజెక్ట్ అవుతుంది. అంటే ఇది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్గా ఇంకా చాలా అవకాశాలు ఉండొచ్చు. సో నాలుగు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టబోతున్నారు తిరుపతి జిల్లాలో. దీనికి సంబంధించినటువంటి ఏదైతే స్పేస్ సిటీ అనే ఒకటి డిజిగ్నేట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందో ఆ పరిసర ప్రాంతాల్లో ఇచ్చినటువంటి భూమి అనమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ జీవోలో పేర్కొన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలు employment of three hundred people, అలానే రౌతు రౌతు సుమ సురాముల, బిఎస్పురము, Kothapalem villages, Tirupati district and requested for allocation of three hundred acres of land. The total project cost estimates four hundred crores. The project will create three hundred jobs. Required utilities such as twenty one hundred K L of water, అలానే seventy thousand K W A of electricity. Therefore V C M D అంటే అక్కడ ఉన్నటువంటి వీసీని డైరెక్ట్ చేస్తూ ఈ డై ఈ ఏపీఐఐసికి సంబంధించినటువంటి వీసీ ఏపీఐఐసి ద్వారా ల్యాండ్ అలాట్మెంట్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఏపీఐఐసి ద్వారానే చూస్తుంది. సో ఏపీఐఐసి వీసీకి, ఎండీకి, వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్కి ఈ ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రకారం వీళ్ళు ఏర్పాట్లు చేసి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసేటువంటి బాధ్యతని డిసైడ్ చేస్తారు. ఎస్ఐపిపి ద్వారా ఈ ప్రపోజల్ వచ్చింది. సో మూడు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్గానే చూడాలి. నాలుగు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెద్ద ఇన్వెస్ట్మెంట్గా చూడాల్సి ఉంటుంది. సో ఇది ఫ్యూచర్ టెక్నాలజీని డిజైన్ చేసేటువంటి వ్యవస్థ అవుతుంది. అలానే దీంతోపాటు మరొక జీవో కూడా రిలీజ్ చేసింది సేమ్ డే రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా, GO number one fifty five. అదేంటంటే proposal for H F C L limited for allotment of thousand acres at Madakasira mandal, Sathya Sai districts for manufacturing of artillery ammunition shell and T N T filling multi mode hand grenade, duly cancelling the allotment of land proposals of M M W L due to operation issues. So ఈ సంస్థ ఎంఎండబ్ల్యూ అనేటువంటి సంస్థ గతంలో తీసుకున్నటువంటి ల్యాండ్స్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసి అక్కడ ఆపరేషన్స్ చేయట్లేదు కాబట్టి ఆ ల్యాండ్స్ని రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎఫ్సిఎల్కి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా చూద్దాం మనం. సో మడకశిర మండలంలో ఈ అలాట్మెంట్ జరగడానికి రీజన్స్ కూడా ఈ జీవోలో చెప్పారు. ఎందుకంటే ఫస్ట్ అనుకున్న దాని ప్రకారం ఎంఎండబ్ల్యూఎల్ కంపెనీకి ఇచ్చిన ల్యాండ్ ఏ కండిషన్స్ మీద ఇచ్చారో అదే కండిషన్స్ మీద హెచ్ఎఫ్సిఎల్కి అలాట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ డిసైడ్ చేసింది. అందుకనే చూస్తే జీవోలో ఫస్ట్ పారాగ్రాఫ్లోనే మీకు ఆ పాయింట్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో ఈ మడకశిర ప్రాంతంలో Media Matrix World Wide Limited, అంటే ఎంఎండబ్ల్యూఎల్ అంటే అబ్రివేషన్ అదనమాట. ఆ లిమిటెడ్కి ఆ కంపెనీకి అలాట్ చేశారు ఫస్ట్ ఫేజ్లో మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు. తర్వాత సెకండ్ ఫేజ్లో ఇదే సంస్థకి ఆరు వందల డెబ్బై ఒక ఎకరాలు, అంటే మొత్తం కలిపి వెయ్యి ఎకరాల ల్యాండ్ని అలాట్ చేస్తూ గతంలో నిర్ణయం తీసుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో దాన్ని అప్పుడు సరిగా అది ఇంప్లిమెంట్ చేయలేదు. ప్లస్ ఈ ఈ కంపెనీకి ఎంఎండబ్ల్యూఎల్ అనే కంపెనీ పైన లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ల్యాండ్ అలాట్మెంట్ ఇష్యూస్లో కూడా చాలా అది పని చేయనటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి అంత పెద్ద ల్యాండ్ ఇచ్చి కూడా ఉపయోగం లేదు కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు తీసుకున్నటువంటి తాజా నిర్ణయం ఏంటంటే ఈ సంస్థకు సంబంధించినటువంటి భూముల్ని క్యాన్సిల్ చేయడం ద్వారా ఏపీఐఐసికి రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇచ్చింది. అందులో ఆ వెయ్యి ఎకరాల్లో as per the terms and conditions, గతంలో చెప్పినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో ఈ సంస్థకి అంటే హెచ్ఎఫ్సిఎల్ సంస్థకి కేటాయిస్తారు. ఈ సంస్థ టెక్నికల్గా చూస్తే కనుక యుద్ధానికి అవసరమైన డిఫెన్స్ రీసెర్చ్కి సంబంధించినటువంటి రాడార్లు, తర్వాత సేమ్ అమ్యునిషన్స్కి సంబంధించినటువంటి ఆయుధ తయారీ సామాగ్రిని తయారు చేస్తుంది. అందులో భాగంగానే ఈ సంస్థకి దాదాపు పదకొండు వందల నలభై ఏడు కోట్లు, అంటే యావరేజ్గా పదకొండు వందల కోట్లు అనుకుందాం, పదకొండు వందల కోట్ల రూపాయల పైగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి రెడీగా ఉంది హెచ్ఎఫ్సిఎల్ అనేటువంటి సంస్థ. హిమాచల్ ఫ్యూచరిస్టిక్ కమ్యూనికేషన్స్ లిమిటెడ్ అనేటువంటి ఒక సంస్థ, అది ఇండియన్ కంపెనీనే. కానీ ఈ డిఫెన్స్ రీసెర్చ్లో మాత్రం చాలా మెరుగైనటువంటి విజయాలను సాధించినటువంటి సంస్థ. అందుకనే ఈ సంస్థ తయారు చేసేటువంటి రాడార్లకి వరల్డ్ వైడ్గా కూడా డిమాండ్ ఉంది. ఒకసారి మనం చూస్తే కనుక ఈ రాడార్లు, వీటికి సంబంధించినటువంటి రాడార్లు యూకే, యూరోప్, మిడిల్ ఈస్ట్, ఆఫ్రికాలో కూడా ఇండియాతో పాటు అనేక దేశాల్లో ఇది సప్లై చేస్తుంది. సో టెక్నాలజికల్గా ఈ సంస్థకి ఉన్నటువంటి గుడ్ విల్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం సేమ్ అదే వెయ్యి ఎకరాల బదలాయింపుని ఈ సంస్థకి ఇవ్వాలని చెప్పని నిర్ణయించింది. సో ఈ ఇన్వెస్ట్మెంట్ ద్వారా దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఉద్యోగాలు వస్తాయని చెప్పని ఒక అంచనా వేశారు. డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఏ రకంగా అయినా కానీ. సో రెండు కీలకమైనటువంటి నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. Skyroot కి మూడు వందల ఎకరాలు కేటాయింపు చేయడంతో పాటు హెచ్ఎఫ్సిఎల్కి వెయ్యి ఎకరాలు, అందులో ఫస్ట్ ఫేజ్లో భాగంగా మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల భూముల్ని కేటాయిస్తుంది. రాయలసీమలో మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్డ్ వర్కర్స్కి రాబోయేటువంటి రోజుల్లో స్వర్గధామంగా రాయలసీమ మారేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలపైనే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. దానికి సంబంధిత విద్యా సంస్థలు కూడా రాయలసీమలో మరింతగా పెరిగేందుకు కావాల్సినటువంటి చర్యల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. సో ఒకటేమో తిరుపతి జిల్లా పరిధిలోకి, అంటే శ్రీ సిటీకి సమీపంగా వచ్చేటువంటి స్పేస్ సిటీలో భాగంగా ఉండేటువంటి స్కై రాకెట్ అక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. మడకశిర ప్రాంతంలో డిఫెన్స్ క్లస్టర్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. ఆ డిఫెన్స్ క్లస్టర్లో వెయ్యి ఎకరాల భూమిని హెచ్ఎఫ్సిఎల్ సంస్థకి కేటాయిస్తూ జీవోలు రిలీజ్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.